కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని శ్రీరామ కాలనీ వినాయక మిత్రమండలి సభ్యులు పోతుల మధు, గాజుల శివ, గాజుల నాగరాజు, గాజుల కిషోర్, రఘు, గిడ్డయ్య, వేణు, మధుల ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా వినాయక మండపం ఏర్పాటు చేసి వినాయకుని విగ్రహం ఆవిష్కరించి పూజలు చేయటం, నైవేద్యం సమర్పించడం వంటి కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో జరుపుతూ తమ కాలనీ వాసులకు రోగపీడిత బాధితుల నుంచి దూరం చేయాలని, తమ కాలనీలో సుఖ సంతోషాలు కలిగించాలని ఉండ్రాళ్ల ప్రియుడిని వేడుకున్నారు. అనంతరం వినాయక మిత్రమండలి సభ్యులు మాట్లాడుతూ వక్రతుండ మహాశయుని పూజించడం మహాభాగ్యమని, రాష్ట్రంలో మంచి వర్షాలు కురిసి రైతులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ప్రజలు అందరూ గణనాథుని దర్శించుకుని తమ బాధను తొలగించుకోవాలని ఈ సందర్భంగా విన్నవించుకున్నారు.
ఈరోజు గణాధిపతి చవితి ఈరోజు మహా విశిష్టమైనది. శ్రీరామ్ నగర్లో చతుర్దశి 14వ సంవత్సరము వినాయకుని ప్రతిష్టాపించినారు. వీళ్ళు మధు, శివ, నీలకంఠ, నాగరాజు, ప్రతాపు వీరందరూ ఆధ్వర్యంలో మహాగణపతిని ఈరోజు ఘనంగా ప్రతిష్టాపించినారు. వీరికి ఆ గణాధిపతి ఆయుర్గం ఐశ్వర్యం ఇచ్చి వీరిని మనసారా కోరాలని కోరుతున్నాము. ఇది.